నాది వచ్చేసి ప్రొద్దుటూరు అన్న, లోకల్. నేను పీఎం విశ్వకర్మ సెంటర్కి ఇన్ఛార్జ్గా ఉంటాను. ఇప్పుడు మీకు వచ్చేసి ఆ స్కీమ్ వల్ల మీకు ఏం లాభాలు ఉంటాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలా అనే దాని గురించి చెప్పనీకి వచ్చాను. ఫస్ట్ మనం అప్లై చేసుకోవడానికి మీకు కావాల్సింది ఆధార్ కార్డు, ఆధార్ కార్డు లింక్ అయిన సెల్ నెంబరు, బ్యాంక్ పాస్బుక్, 100 రూపాయల డబ్బులు. ఇది అప్లై చేసుకోనికి కావాలి. అప్లై కూడా నా చేసుకునేది ఏంటంటే, ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా కూడా, ట్యాక్స్ కడతానే కూడా, రేషన్ కార్డు లేకపోయినా కూడా వీళ్ళు అప్లై చేసుకోలేరు. ఓన్లీ ఇవి ట్యాక్సులు కట్టుకోకుండా రేషన్ కార్డులు ఉండే వాళ్ళు అప్లై చేసుకోవాలి. అది కూడా రేషన్ కార్డుకి ఒకరేనా. ఈ విధంగా మీరు ఫస్ట్ అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకున్నాక 3 నుంచి 5 నెలల్లో, 3 నుంచి 5 నెలల మధ్యలో ఫోన్ వస్తుంది. మీరు అప్లై చేసుకున్న వారానికి రావచ్చునా నేను, ఎందుకంటే 3 నుంచి 5 నెలలు చెప్తున్నా. 3 నుంచి 5 నెలల మధ్యలో మీకు ఫోన్ వస్తుంది. ఇట్లా మీరు బంగారు పనికి, గోల్డ్ స్మిత్కి అప్లై చేసుకున్నారు కదా, మీరు ఏ ఊరికి ట్రైనింగ్ రావాలని అడుగుతారు. మీరు ప్రొద్దుటూరే అని చెప్పండి, దూరం కూడా అవసరం లేదు. మళ్ళీ ఫోన్ చేసి మీరు కడపకు రావాలా, కడపకు రాకుంటే మీకు ఖచ్చితంగా మీ పేరు తీసేస్తాము, మీ పేరు పోతుందని చెప్తారు. అవి పేర్లు ఎవరు తీసేయనీకి ఉండదునా, వాళ్ళు మీరు ఊరికి రావాలని అట్లా చెప్తారు. మీరు ఎవరు ఎంత చెప్పినా కూడా మేము ప్రొద్దుటూరుకి రాగలమని చెప్పింది. ప్రొద్దుటూరులో కూడా మనది కొర్రపాడు రోడ్లో ఉన్న సెంటర్, ప్రొద్దుటూరు కొర్రపాడు రోడ్లో మన సెంటర్ ఉంటుంది. ప్రొద్దుటూరుకి రాగలమని చెప్పండి. ఇట్లా ట్రైనింగ్ వచ్చినాక మీకు 7 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. 7 రోజుల ట్రైనింగ్లో ఫస్ట్ రోజు, లాస్ట్ రోజు ఎగ్జామ్ ఉంటుంది. మిగతా 5 రోజులు అక్కడనే ట్రైనింగ్ ఉంటుంది. మీరు 7 రోజుల ట్రైనింగ్లో ఫస్ట్ రోజు కాకుండా మిగతా 6 రోజులు పొద్దున సాయంత్రం తంబు వేయాలి. ఈ తంబు పర్ డైలీ వేస్తేనే మీకు 4000 డబ్బులు పడుతుంది. ఇట్లా 7 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. 7 రోజులు ట్రైనింగ్ కావాల్సి ఉంటుంది. 7 రోజులు ట్రైనింగ్ వచ్చేందుకు 4000 డబ్బులు పడతాను. ఎందుకంటే మీ పనులన్నీ మానుకొని వచ్చింటారు. దానికి స్టైఫండ్ అమౌంట్ గవర్నమెంట్ మీకు 4000 డబ్బులు అనేది వేస్తుంది. దీని తర్వాత మేము మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్నట్టు మీ ట్రైనింగ్ అయిపోయిన ఒక నెలకి మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్నట్టు ఒక ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇస్తాం. అంటే వీళ్ళు మా దగ్గర బంగారు పనికి ట్రైనింగ్ తీసుకున్నారు. అది కాదు. ఇది మామూలుగా పోస్టులు వస్తాయి. వీళ్ళు మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారు బంగారు పనికి, మేము ప్రూఫ్ సర్టిఫికేట్ ఇస్తాం. ఆ సర్టిఫికేట్ తీసుకొని, దో అక్కడ వచ్చింది నా సర్టిఫికేట్, ఇది ఉద్యమ సర్టిఫికేట్ నా. ఇది ఇట్లాంటిది ఒక చిన్న కార్డు వస్తుంది మీకు దీంతో పాటు. ఈ కార్డు ఇవన్నీ పోస్టులు వస్తాయి నా. దీంతో పాటు మేము ఒకటి మీకు ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇస్తాం. ఈ సర్టిఫికేట్తో మీరు లోన్ అప్లై చేసుకోవచ్చు. లోన్ వచ్చేసి 1,00,000 రూపాయలు ఇస్తాను, అర్ధ రూపాయి వడ్డీ, 16 నెలలు టైం పెడతారు, 1,00,000 రూపాయలు కట్టేసేయాలి. ఇట్లా మీకు ట్రైనింగ్ వచ్చినందుకు 4000 డబ్బులు, 1,00,000 రూపాయలు లోను.